చదువుకుని ప్రార్థనా పూర్వకంగా దేవుని వాక్యం ధ్యానించుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 25వ వచనం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయం 25వ వచనం. ఇశ్రాయేలీలలో ఒకడు వచ్చుచున్న మనిషిని చూచితిరి. నిజముగా ఇశ్రాయేలును తిరస్కరించుటకై వాడు బయలుదేరుచున్నాడు. వానిని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యమును కలుగజేసి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలీలలో స్వతంత్రులుగా చేయుననగా. స్తోత్రం దేవా, సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు, సర్వశక్తివంతుడానికి వందనాలు. నేడు రూపీ ఆకృతి ఉన్న మా తండ్రి, ఉదయకాల సమయంలో ఇదిగో దేవా తండ్రి శ్రేణ మమ్మల్ని అందరినీ సజీవులుగా లెక్కించి మీ సన్నిధిలో నడిపించిన దాన్ని బట్టి వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో మీరు ఉంటారు సెలవు ఇచ్చారు ప్రభా. మరి సమయంలో తండ్రి శ్రేణ భౌతికంగా వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న ఆత్మీయంగా తండ్రి శ్రేణ ఏక మనసు కలిగి నిన్ను ఆరాధించుటకు యొక్క సర్వాన్ని ద్వారా తండ్రి శ్రేణ ప్రభు సమకూర్చిన విధానం బట్టి వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడమని అయ్యా దేవా తండ్రి శ్రేణ విత్తబడుతున్న యొక్క వాక్యమును అర్థం చేసుకున్నటకు, గ్రహించుటకు, బదులుపరుచుకున్నటకు వ్యర్థము కాకుండా తండ్రి శ్రేణ ప్రభు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీరే కృప చూపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకని ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. ఇక్కడ ఒక వ్యక్తిని మనకు చూపిస్తున్న దేవుడు ఉదయకాల సమయంలో. ఆ వ్యక్తి ఎవరో మనకు తెలుసు, అంటే చాలా సార్లు విన్న వాక్యం. ఆ వ్యక్తి యొక్క ఆలోచన ఏమై ఉన్నదంటే తిరస్కరించే మనసు కలిగిన వాడు. ఎవరిని తిరస్కరిస్తున్నాడంటే ఇశ్రాయేలుని తిరస్కరిస్తున్నాడు. ఇశ్రాయేలీయులు అనగా దేవుని యొక్క బిడ్డలను తిరస్కరిస్తూ ఉన్నాడు. దేవుడు ఏర్పాటు చేసుకున్న యొక్క జనాంగాన్ని, యొక్క సమూహాన్ని తిరస్కరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా తిరస్కరించి మరి సవాలు విసురుతూ ఉన్నాడు. అటువంటి ఒక వ్యక్తిని గురించి ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఈ తిరస్కరించేవాడు కేవలం ఇక్కడ ఉన్న ఎవరైతే ఉన్నాడో ఫిలిష్తీయుల్లో గొలియాత్ అనే ఒక వ్యక్తి మాత్రమే కాదు, కానీ మన మధ్యను కూడా దేవుణ్ణి తిరస్కరించేవారు, అదేవిధంగా సంఘాన్ని తిరస్కరించేవారు, సమాజాన్ని తిరస్కరించేవారు, చివరికి తల్లిదండ్రులను కూడా తిరస్కరించేవారు చాలా మంది ఉన్నారు అనేది ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. నిజంగా దేవుణ్ణి తిరస్కరించేవారు ఎవరు అనంటే, ఈ దేవుని బిడ్డలారా, సంఘమునకు వస్తూ సంఘంలో ఒక విధమైన పేరును సంపాదించుకుంటూ లేదా కొన్ని సంఘాల్లో పదవులను సంపాదించుకుంటూ తమకు నచ్చిన విధంగా జీవిస్తూ మరి ఆ యొక్క సంఘంలో ఉన్న యొక్క విశ్వాసులను కానీ సంఘ క్రమాలను కానీ ఏమాత్రము గౌరవించకుండా ప్రతి విషయంలోనూ కూడా సంఘపరమైన విషయాల్లో తిరస్కారం అనేది చూపిస్తూ ఉంటారు. వీరిని ఒక రకంగా చెప్పాలంటే పెద్దలు అనొచ్చు, లేదా వారికి ఉన్న యొక్క ఏవైతే పదవులు క్రియేట్ చేసుకుంటున్నారో ఆ యొక్క పదవులను అధిరోహించిన వారు అయి ఉండొచ్చు. వీరిని గురించి ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఇటువంటి స్వభావం కలిగిన వారు దుష్టులు అని మాట్లాడుతూ ఉన్నాడు. అనగా వీరు దేవుని సన్నిధిలోనే ఉంటారు, దేవుని వాక్యం చదువుతారు, దేవుని వాక్యాన్ని వివరిస్తుంటారు, కొన్ని సందర్భాల్లో చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. వారికి అనువుగా ఉన్న వారిని, వారితో కంపేర్ చేసుకున్న వారిని మాత్రమే అక్కడ గౌరవిస్తూ మిగిలిన వారిని, అంటే వారికి ఉన్న భక్తి కానీ వారికి ఉన్న యొక్క ఆత్మీయతను కానీ గమనించకుండా కేవలం భౌతికపరమైన విషయాల్లో వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నవారని, వారు మంచి మంచి పదవుల్లో ఉన్నవారని, లేదా రాజకీయంగా పలుకుబడి కలిగిన వారని, అటువంటి వారి విషయంలో ప్రాధాన్యతనిస్తూ మిగిలిన దేవుని బిడ్డలను తిరస్కరించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చూద్దాం ఒకసారి కీర్తన గ్రంథము 10వ అధ్యాయము. స్తోత్రం దేవా, సహాయం చేతండి. కీర్తన గ్రంథము 10వ అధ్యాయము 3వ వచనంలో మాట రాయబడి, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు, లోహులు యెహోవాను తిరస్కరింతురు. ఈ దుష్టులు అనే పదం చూసినప్పుడు సహజంగా మనకి కీర్తన మొదటి భాగంలో కూడా, మొదటి వచనంలో కూడా దుష్టుల ఆలోచన చొప్పున నడువక అనేక పదం చదివినప్పుడు కూడా దుష్టులు అనగా దుర్మార్గులని, మరి మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చివేసి వారి యొక్క మార్గంలోకి నడిపించేవారని చాలాసార్లు వివరించుకున్నాం. ఆ స్వభావం ఎటువంటి వారికి ఉంటదంటే అపవాదికి ఉంటదని, సాతాను స్వభావం అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ ఒకనొక సందర్భంలో మరి దేవుడు కృప చూపించి కొన్ని హెబ్రూ పదాలని నాకు తెలియజేస్తున్న విధానంలో ఈ దుష్టులు అనే దగ్గరికి వచ్చేసరికి దేవుడు తెలియజేస్తున్న యొక్క విషయం ఏంటంటే, వారు పరిసయ్యుల వంటి వారు, వారు సద్దుకైల వంటి వారు, అన్నయ్య కైప అలాంటి వారు ఎలాగున్నారో అటువంటి స్వభావం కలిగిన వారు అని అక్కడ అర్థం వస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుని బట్టి ఈరోజు సంఘముని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు, సంఘ పరిస్థితుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సంఘము అనగా సమూహము, సమూహం అనగా అక్కడ సమకూడి ఉన్న వారందరూ కూడా దేవుని బిడ్డలై ఉన్నారు. దేవుని బిడ్డలు అన్నవారు హెచ్చు తగ్గులనేవి ఉండకూడదు, ఎందుకంటే ఒక తండ్రి బిడ్డలు అందరూ. ఇక్కడ కేవలము యాజకుడిగా లేదా దైవజనుడిగా ఉన్న ఒక వ్యక్తికి మాత్రమే ప్రాధాన్యత అనేది ఉంటది. అక్కడ మిగిలిన వారందరూ కూడా అంటే తక్కువ వారని చెప్పట్లేదండి, దయచేసి గమనించండి. పదవులను అధిరోహించేవారు లేదా పేరు కలిగి మరి గొప్పగా ఫీల్ అయ్యేవారు అనేక మంది ఉన్నారు నేటి సంఘాల్లో. ఈ రోజు క్రైస్తవ సంఘాలు విచ్ఛిన్నమైపోవడానికి కారణం కూడా వారే. కనుక ఇలాంటి స్వభావం కలిగిన వారంట అంటే దేవుని వాక్యం ఎరిగి ఉండి ప్రతి విషయంలోనూ కూడా, ఇప్పుడు బేదలను కనికరించేవాడు ధన్యులు అంటే బేదలనే తిరస్కరిస్తారు వీరు. యెహోవా వెధవరండ పక్షంలో వ్యాజ్యమాడతాడంటే వెధవరండను ప్రక్కన పెడతారు వీరు. అంటే దేవుని యొక్క మాటను తిరస్కరిస్తూ ఉంటారు. అక్కడ గొలియాత్ అనే వ్యక్తి తిరస్కరించాడంటే తెలియదు అతనికి, ఎందుకంటే అన్యదేవతలను ఆరాధించేవాడు, ఆ యొక్క అన్యుడు అనగా ఫిలిష్తీయుడు కనుక దేవుడంటే దేవునికి ఉన్న యొక్క శక్తి ఏంటో తెలియనివాడు కనుక నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అక్కడ ఇశ్రాయేల్ని తిరస్కరిస్తున్నాడు. నిజానికి దేవుని బిడ్డలు తిరస్కరించకూడదు ఇప్పుడు దేవుని బిడ్డలారా. దేవుని ద్వారా అభిషేకింపబడిన వారు దేవుని బిడ్డలు. సహజంగా మనందరికీ ఉన్న ఆలోచన ఏంటంటే ఎవరైతే వాక్యం చెప్తున్నారో వారు మాత్రమే అభిషేకింపబడిన వారు, మనము కాదులే అనుకుంటూ ఉంటాం. కానీ ఏనాడైతే మనం దేవుణ్ణి అంగీకరించామో ఆనాడే ఆయన బిడ్డలమని యోహాను సువార్తలో తెలియజేసిన విధంగా ఏనాడైతే రక్షణ పొందుకున్నామో ఆనాడే అభిషేకం పొందిన వారము. ఇది మనుషులు ఇచ్చే అభిషేకము కాదు, కానీ దేవుని యొక్క అభిషేకం పొందిన వారము. కనుక అభిషేకింపబడిన మనము ప్రత్యేకింపబడిన వారము. అటువంటి ప్రత్యేకింపబడిన వారిని తిరస్కరిస్తున్నారంటే వారు ఎంత గొప్పవారైనా సరే వారు దుష్టులు అని మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో.
కేవలము ఈ దుష్ట స్వభావం మాత్రమే కాదు, కానీ వీరికి కుటిలమైన ప్రవర్తన ఉంటుందట. ఇశ్రాయేలును తిరస్కరిస్తూ ఉన్నాడు గొల్యాతు. నేడు దేవుని బిడ్డలని తిరస్కరిస్తున్నారు గొల్యాతు వంటి స్వభావం కలిగిన ఆ యొక్క సంఘంలో ఉన్న అనేక మంది. వీరు వారిని మనం ఎవరిని ఎంచకూడదు, కానీ దేవుడు ఏదైతే తెలియజేస్తున్నాడో ఆ యొక్క మాటను బట్టి ఖచ్చితంగా మనము అనుసరించవలసిన వారమై ఉన్నాం. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను తిరస్కరిస్తారట నేటి సమాజం. తల్లిదండ్రులను తిరస్కరిస్తారు, తల్లిదండ్రులు చెప్పే మాటను వినరు. తల్లిదండ్రులు ఏదో చెడు చెప్పినట్టు, వీరి భవిష్యత్తుని ఏదో నాశనం చేస్తున్నట్టు, వీరిని చక్కగా వీళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటే వీళ్ళు అడ్డుపుల్లలు వేస్తున్నట్టుగా తల్లిదండ్రుల యొక్క ఆలోచన ఎరగక తల్లిదండ్రులను కూడా తిరస్కరిస్తారట. ఈ తిరస్కార స్వభావం కలిగిన వారు ఖచ్చితంగా దుష్టులే అనిపిస్తుంది కదా. నవమాసాలు మోసి కన్న తల్లి, బిడ్డ ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని శ్రమించే తండ్రి బిడ్డల యొక్క భవిష్యత్తు పాడు చేస్తారండి. కానీ నేడున్న పరిస్థితుల్లో అయితే మరీ భయంకరంగా మారిపోయి తల్లిదండ్రులను కొట్టేవారు, వారిని దుర్భాషలాడేవారు అనేక మంది ఉన్నారు. తల్లిదండ్రులను తిరస్కరించేవారు. ఈరోజు క్రైస్తవ సమాజం కేవలం బయట ప్రపంచాన్ని ప్రక్కన పెడదామండి. బయట ప్రపంచం కోసం ఆలోచించేటంత ఇది మనకు లేదేమో బహుశా. ఎందుకంటే పదే పదే దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ముందు నువ్వు సరిచేయబడు, నువ్వు నిలబడు, నువ్వు ఖచ్చితంగా దేవుని యొక్క మాట ప్రకారంగా జీవించు, అప్పుడు అన్యుని కొరకు ఆలోచించు. నీలోనే మార్పు లేనప్పుడు ఇతరుల కోసం మాట్లాడు సుఖమేముంది, ప్రయోజనం ఏముంది? ఈ రోజుని దేవుని కూడా తిరస్కరించే విధంగా మారిపోయారు యవనస్తులు. మరి దేవుని సన్నిధికి పిలిస్తే రావడానికి కూడా అంగీకరించలేని మనస్తత్వం కలిగిన వారుగా అయిపోయారు. బహుశా 100 మందిలో ఒక 10 మంది దేవుని మాట వినేవారు ఉన్నారేమో, ఖచ్చితంగా దేవుని సన్నిధికి వచ్చేవారు ఉన్నారేమో, లేదా ఒక 20 మంది ఉండొచ్చు బహుశా. మిగిలిన 80 మంది కూడా ఎలా ఉన్నారంటే చాలా భయంకరమైన జీవితాలు జీవిస్తూ, లేక మొబైల్కి ఎడిట్ అయిపోయి, లేదా సెలవు దినాలు వస్తే, మరి ముఖ్యంగా ఆదివారాలు వస్తే వివిధ రకాల ప్రాంతాలకు వెళ్ళడం, అన్న వయసును బట్టి మరి ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు చేస్తాం ఎంజాయ్మెంట్ అనుకుంటూ వెళ్ళడం, తిరిగి రాకపోవడం, ఇలాంటి భయంకరమైన పరిస్థితుల మధ్య జీవిస్తున్నాడు నేడు యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డలు. ఇందులో కేవలము మగపిల్లలు మాత్రమే కాదు, కానీ ఆడపిల్లలు కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
తల్లిదండ్రులు ఎదుట ఒకలా ఉంటున్నారు, బయటకు వచ్చిన తర్వాత వేరేలా ఉంటున్నారు. ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే వాక్యాన్ని తిరస్కరిస్తున్నారు, దేవుని తిరస్కరిస్తున్నారు, అంతకు మించి కన్న తల్లిదండ్రులను తిరస్కరిస్తున్నారు. ఒక యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డ కుటుంబ భారం అని చెప్పి ఒకవేళ ఎక్కడన్నా ఒక పనికి వెళ్ళినా ఆ వచ్చిన జీతంలో తనకి కొంత కేటాయించుకుంటూ ఉంటాడు లేదా ఉంటది. ఇదేంటమ్మా కొంచెం అప్పుల భారం ఉంది కదా, అప్పులు తీరాలి కదా అని అంటే, ఆహా నా కష్టం అంతా ఇందుకోసమే అన్నమాట, ఇంక నాకేం అక్కర్లేదు అన్నమాట అని వివిధ రకాలుగా తల్లిదండ్రులు దూషిస్తూ ఉంటారు బిడ్డలు. ఈ విధంగా మారిపోయింది నేటి సమాజం. దానికి గల కారణం ఏంటంటే తిరస్కరణ. ఎవరిని తిరస్కరిస్తున్నారంటే వారిని పుట్టించిన దేవుని తిరస్కరిస్తున్నారు, వారిని కన్న తల్లిదండ్రులను తిరస్కరిస్తున్నారు. ఇలా తిరస్కరిస్తూ పై మట్టుకు ఎలా మాట్లాడుతూ ఉన్నారంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఉన్నారు, క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉన్నారు, చక్కగా పాటలు పాడేవారుగా ఉన్నారు, వాక్యాలను వివరించేవారుగా ఉన్నారు. యవనస్తుల కూడికంటే తండోపతండాలుగా వస్తూ ఉంటారు. క్విజ్ పెడుతున్నారంటే చక్కగా సమాధానాలు చెప్తూ ఉంటారు, అన్ని విషయాల్లోనే ఉంటారు, సేమ్ టైం లోకంలోనే ఉంటారు. ఈ విధంగా జీవిస్తూ ఎలాగ దేవునికి అంగీకారంగా బ్రతికే వారుగా ఉంటారు దేవుని బిడ్డ. దీనికి గల కారణం ఏంటంటే, ఒక వంతు తల్లిదండ్రులు పెంచిన విధానం అయితే మరొక వంతు సమాజం. ఇప్పుడు లోకంలోకి వద్దాం. లోకం ఏమంటదంటే ఎప్పుడు కూడా ఆనందాన్ని కోరుకుంటూ ఉంటది. ఈ ఆనందం ఎలా ఉంటదంటే బొగ్గల కొరికే విధంగా, అనగా లోపల ఏవైతే పడుతున్నారో ఇలా పళ్ళు ఇరుకుల్లోని పెదాల మధ్య వాటిని బట్టి క్యాన్సర్లు వచ్చి ఆ యొక్క పెదాలు బొగ్గలు మొత్తం నాశనం అయిపోయి ఆపరేషన్ చేసినా కానీ బాగుపడని విధంగా, చివరికి ఏమి తినటానికి అవకాశం లేని విధంగా ఆకలితో చనిపోయే పరిస్థితికి తీసుకొచ్చే విధంగా ఉంది లోకం. లోకం ఎంజాయ్మెంట్ అలా ఉంటుంది. లేదా నలుగురిని కలిపి కూర్చోబెట్టి ఒక్కసారికే కదా పర్లేదు ప్రయత్నిద్దాం అని యవ్వనస్తులను ప్రలోభ పెడుతూ మద్యపానానికి గురి చేసే విధంగా ఉంటుంది లోకం. దేవుడు ఏమంటాడంటే లోకానికి వేరే బ్రతకమంటాడు. కానీ నేటి పరిస్థితుల్లో ఈ సమాజంలో ఉన్న వారందరూ కూడా, ఇక్కడ పిల్లలు పెద్దలని ఏం లేదండి, ప్రతి ఒక్కరు కూడా లోకంతో పాటే బ్రతకాలి కదండి అంటారు.
లోకంతో పాటు బ్రతకండి, కానీ లోకానికి వేరే బ్రతకండి. ఎలాగ సాధ్యం? ఎలాగ సాధ్యం అండి లోకంలో ఉన్నప్పుడు బ్రతకడం? ఎక్కడో చోట ఏదో విషయంలో మేము తప్పనిసరిగా మరి ఇది అవ్వాల్సి వస్తుంది వారితో పాటు అనే మనుషులు కూడా ఎక్కువ ఉన్నారు. అయితే దేవుడు ఏమంటాడంటే, బురదలో పుట్టిన తామరను మనకు మాదిరిగా చూపిస్తాడు. బురదలోనే పుట్టింది, కానీ ఎక్కడ మాలిన్యం ఉండదు ఆ తామరాకి. నీరు కూడా నిలబడదు దాని మీద. ఎందుకు ప్రత్యేకపరిచాడు తామరాకుని? ఎక్కడ పుట్టింది? బురదలోనే కదా, అనగా లోకంలోనే కదా పుట్టాం మనం. మరి లోకాన్ని మనం ఎందుకు అంటించుకుంటున్నాం? ఆలోచిద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని తిరస్కరిస్తున్నామేమో తెలియకుండా, మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని విని విడిచిపెడుతున్నామేమో. వాక్యానుసారంగా జీవించాలనుకుంటూ వాక్యాన్ని పక్కన పెట్టి మన యొక్క ఆలోచన అనుసారంగా జీవిస్తున్నామేమో. దీన్ని బట్టి ఉదయకాల సమయంలో దేవుడు తిరస్కరణ అనే విషయం గురించి మాట్లాడుతున్నాడు. తిరస్కరించువాడు, తిరస్కరించువాడు. కనుక తిరస్కరించే వారంగా కాకుండా అంగీకరించే వారంగా జీవిద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు ఒక మాటను తెలియజేస్తున్నాడంటే ఒక పెద్ద బహిరంగ సభలో ఏదో ఒక ఆత్మకు ఖచ్చితంగా ఒక మాట అవసరమై ఉంటది. కనుక ఈ ఉదయకాల సమయంలో సమావేశమైన మనందరిలో ఎవరికి యొక్క మాటలు అవసరమై ఉన్నదో వారిని బట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని యొక్క వాక్యాన్ని తిరస్కరిస్తున్నావు, దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరిస్తున్నావు. నేడు యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డలు కనుమరుగైపోవడానికి గల కారణం చాలాసార్లు మనం మాట్లాడుతున్నాం. ఆయన ఇచ్చిన ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా, నీవు నీ దేశంలో దీర్ఘాయుష్మంతుడు వగినట్లుగా, నీ దేశములో దీర్ఘాయుష్మంతుడు వగినట్లుగా నీ తల్లిని తండ్రిని సన్మానింపుము. తల్లిని తండ్రిని సన్మానించేవారు దీర్ఘాయుష్తో ఉంటారు. ఒక మెతుశీల అవ్వచ్చు, ఒక నోవాహు అవ్వచ్చు, వారి మధ్యలో బ్రతికిన వారి యొక్క జీవితాలు అయి ఉండొచ్చు. ఇది దీర్ఘాయుష్. కానీ ఈ రోజుని అర్ధాయుష్, అర్ధాయుష్ కూడా కాదు, పోవాయుష్ అయిపోయింది. దానికి గల కారణం ఏంటంటే తల్లిదండ్రులను తిరస్కరించడం, తల్లిదండ్రులు దూషించడం, విమర్శించడం, నోటికొచ్చినట్లు అలా మాట్లాడటం. చాదస్తం ఎక్కువైపోయింది అంటాం మనం మన తల్లిదండ్రులు. ముసలిదైపోయింది కదండి, గొరుక్కుంటదండి అలాగా అని మాట్లాడుతూ ఉంటాం.
ఆ ముసలిదైపోయిన తల్లి యవన ప్రాయంలో కన్నది నిన్ను. చిన్నప్పుడు నీకు జ్వరం వస్తే తల్లడిల్లిపోయింది, రాత్రులు నిద్ర లేకుండా భుజాన్ని వేసుకుని ఎలాగుంటుందో తెలియదని తన నిద్ర మానుకుని, ఆహారం మానుకుని, నీకు నయమయ్యే వరకు పస్తులుండి, నీకు నయమైన తర్వాత తిరిగి సంతోషించింది ఆ తల్లి. ఈ రోజుని చేదస్తం ఎక్కువైపోయిందంట ఆ తల్లికి. మా నాన్న మాట వినండి, మొండోడండి మా నాన్న, అతని ఉద్దేశమే కానీ మా ఉద్దేశం అతనికి అవసరం లేదండి అని మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజు ఇంతవరకు ఎదగడానికి గల కారణం నీ తండ్రి. నీ కొరకు అనుక్షణం ఆలోచిస్తుంటాడు నీ తండ్రి. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి విలువైన తల్లి విలువైన కోల్పోయిన వారికి తెలుస్తుంది. తల్లిదండ్రులను తిరస్కరించే వారు ఎందరైతే ఉన్నారో వారు గమనించండి. ఒకవేళ మీ బిడ్డలు మిమ్మల్ని తిరస్కరిస్తున్నారేమో, తెలియక చేసే తప్పుదలు దేవుడు క్షమిస్తాడు. వాక్యం తెలిసి ఉండి ఆ విధంగా జీవిస్తే గనుక మనం ఖచ్చితంగా దేవుని దగ్గర సమాధానం చెప్పవలసిన వారమై ఉన్నాం. కనుక ఈ తిరస్కారం అనేది మొదటిగా మనం విడిచిపెట్టవలసింది ఎక్కడంటే వాక్యం చదువుటలో. ఒక క్రమం పెట్టుకుని ఒక తీర్మానం చేసుకుని ఖచ్చితంగా మేము వాక్యం చదువుతామని ఏ రోజు బైబుల్ తెరవకపోతే నువ్వు తిరస్కరించిన వాడవే, తిరస్కరించిన దానవే. ఖచ్చితంగా ప్రార్థన చేస్తానండి నేను అనేక మంది కొరకు అని తీర్మానం చేసుకుని నువ్వు చేయకపోతే తిరస్కరించిన వారే. దేవుని సన్నిధికి వెళ్తానని వెళ్లకుండా ఆగిపోతే, పని లేకుండా పాటు లేకుండా బద్ధకం వచ్చి దూరంగా ఉందండి చర్చి వెళ్ళలేనండి అని ఆగిపోతే నిజంగా దేవుని తిరస్కరించిన వారు మనం ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు ఫోన్ కాల్స్ దేవుని సన్నిధికి రావడానికి కూడా చాలా బాధపడాల్సి వస్తుంది మనం. కనుక దేవుని యొక్క మాటను తిరస్కరించే వారముగా కాకుండా అంగీకరించే వారముగా, దేవునితో సహవాసం చేసేవారముగా, దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించే వారముగా ఉండాలని. మరి వాక్యం అయితే చాలా ఎక్కువే ఉంది మెసేజ్, కానీ నేను కుదిస్తున్నాను, సమయం లేదు కనుక. దేవుడు మరి ఎందుకు ఈ విషయాలు తెలియజేస్తున్నాడో తెలియదు, కానీ ఈ కడవరి దినాలను పలుకుతున్న మనమే, రాకడ దినాలను పలుకుతున్న మనమే మరి ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తేనే కానీ ఈ యొక్క పరిస్థితుల మీద మనకు అవగాహన రాదు. ఆ యూట్యూబ్లోను టీవీల్లోను ఆ వార్తల్లోను వింటున్న విషయాలు చూసి గుండె గుబేలు అంటుంది అంటున్నారు చాలా మంది. ఎందుకు భయపడ్డం అని అంటే, నీలో దేవుడు ఉన్నప్పుడు భయం ఉండదు, దేవుడు లేనప్పుడు నిన్ను భయం వెంటాడుతూ ఉంటది.
తమ్ముడిని చంపిన కయ్యంతో దేవుడు ఏమంటాడంటే, నువ్వు సత్క్రియలు చేసిన ఎడల నువ్వు ఇచ్చిన అర్పణ నేను అంగీకరిందినే. సత్క్రియలు చేయలేదు కనుక, సత్క్రియ అనగా మంచి పని లేదా దేవుని యొక్క ఉద్దేశ ప్రకారంగా జీవించడం. నువ్వు జీవించలేదు కనుక పాపము నీ వాకిట ఉన్నది. ఎప్పుడైతే దేవుని వాక్యానికి మనం దూరం అవుతామో, దేవుని యొక్క సహవాసానికి మనం దూరం అవుతామో, ఎప్పుడైతే ప్రార్థనకు దూరం అవుతామో, ఖచ్చితంగా పాపం మన వాకిట ఉంటది. పాపాన్ని ప్రేరేపించే అపవాది కూడా వెన్నంటే ఉంటాడు. కనుక వాటి మీద విజయం పొందాలంటే పసివాడైనా కానీ, అవగాహన లేకపోయినా కానీ, బలము లేకపోయినా కానీ, శక్తి లేకపోయినా కానీ, అభిషేకింపబడిన దేవుని బిడ్డలు విమర్శించడానికి వీడెవడు అని ధైర్యంగా ముందుకు వచ్చాడు. అలా మనము ముందుకు వెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుని నీకున్న సమస్యలు నీ కొండల్లా ఉండొచ్చు, లేదా గొలియాదంతా హైట్ ఉండొచ్చు. ఈ రోజుకి ఇప్పటికీ కూడా కన్నీరు కారుస్తున్నావేమో. నీ కన్నీరు నాట్యంగా మార్చబడాలంటే ముఖ్యంగా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించాలి, దేవుని యొక్క ఉద్దేశాలను అనుసరించాలి. ఏ పరిస్థితుల్లో కూడా నీవు దేవునికి దూరం అవ్వకూడదు. అవ్వవంటే తిరస్కరించిన వారే అవుతారు. కనుక గొల్యాతు వలె తిరస్కరించే వారంగా కాకుండా బలహీనమైన కానీ ఎదిరించే వారముగా దేవుని యొక్క శక్తితో ఒకే దెబ్బతో నువ్వు ఉన్న పరిస్థితి నుంచి బయటపడే వారముగా ఉండాలని ఉదయకాల సమయంలో దేవుడు మనకు తెలియజేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విధంగా ప్రతి విషయంలోనూ కూడా మనం ఆత్మీయ స్థితిలో వాక్యమును బట్టి, రక్షణను బట్టి ఖచ్చితంగా బలపడి దేవునితో ముడిపడి జీవించాలని కోరుకుంటూ దేవుడిచ్చిన యొక్క మాటలను సంతోషంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.